ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాబోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. మనం ఎప్పటి వరకు మన భగవద్గీత ఎందలి కర్మ యోగము, భక్తి యోగము, రాజయోగము, జ్ఞానయోగముల్లో తెలుపబడినటువంటి వివిధ మార్గాల గురించి తెలుసుకున్నాం. ఇక వాటిని సాధించడం ఎట్లాగో తెలుసుకునవలసి ఉంది. కాబట్టి సాధనలో ఉన్నటువంటి లోతుపాతును కూడా తెలుసుకొని ఉండటం మంచిది. గీతాచార్యులకు అనుష్ఠానం అందే ఎక్కువ ప్రీతి కనుక ఆయా సాధనా రహస్యములను అనేకమైనటువంటి వాటిని గీత యందు పొందుపరిచారు. సామాన్యముగా ఒక్కొక్క యోగమును అభ్యసించుటకు మొదలుపెట్టేటప్పుడు సాధకుడు కలిగేటువంటి విఘ్నాలు ఏమిటి, వాటిని ఏ ప్రకారము అతడు తొలగించుకోవాలి, సాధనా కాలంలో అతడు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎట్లా పరిష్కరించుకుంటాడు, ఈ మొదలైనటువంటి విషయాలు అభ్యాసకునికి అతి ముఖ్యమైనటువంటివి. భగవానుడు గీతయందు వాటన్నిటిని కూడా చక్కగా విశదీకరించి సాధక లోకానికి మహోపకారం చేశారు. వాటిని గురించి తెలుసుకుందాం ఈరోజు మనం. మొట్టమొదటిది సాయిరాం. మొట్టమొదటిది దుర్బలత్వమును పారద్రోలము. అనగా సాధన ప్రారంభించేటప్పుడు అధైర్యమును, పిరికితనమును, దుర్బలత్వమును, నిరుత్సాహమును దరికి చేరనీయకూడదు. ఎవరో మహర్షులు మోక్షం పొందారు, నేను పొందగలనా? నాకు అటువంటి చిత్తశుద్ధి కలుగుతుందా? నేను గృహస్థుణ్ణే, పిల్ల మేక గలవాడిని, అంతా కూడా వదిలి అరణ్యమునకు పోలేదు, సన్యాసమును తీసుకోలేదు, సంసార జంజాటమును వదలలేదు, అటువంటి నాకు ఎట్లా మోక్షం లభిస్తుంది? ఈ ప్రకారమైనటువంటి దుర్బల వచనములను ఎవరునూ పలుకరాదని గీత శాసిస్తున్నది. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరివర్తన. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. అతి నీచమైనటువంటి హృదయ దౌర్బల్యం పారద్రోల్యము, కర్తవ్యమునకు ఎడంగుమ్ము ఓ అర్జునా అని అర్జున వ్యాజమున సర్వజీవులను గీతామాత హెచ్చరించుతున్నది. మరియు నిర్భయముగా ఉండు అని పదే పదే వాకృస్తున్నది. రుచ్యుత్సాహ సమన్విత, ధైర్యము ఉత్సాహము కలవాడవై కార్యము సిద్ధించినను సిద్ధించకపోయినను వికారమును పొందక సమబుద్ధితో కార్యమునకు గడంగుము అని ఆదేశిస్తున్నది. సన్యాసులే మోక్షమును పొందుదురని గృహస్థులెవరను భయపడవలసిన పని లేదు. అర్జునుడు కూడా గృహస్థుడే, జనకుడు గృహస్థుడే. వారు మోక్షము పొందగలిగినప్పుడు తక్కిన వారందరూ ఎందుకు పొందలేరు? ఒకానొక మతం వారు, జాతి వారు, కులము వారు, ఆశ్రమం వారు మాత్రమే ముక్తికి అర్హులనేటువంటి విషయాన్ని ఏ శాస్త్రం కూడా అంగీకరింపదు.
గీత కూడా ఆ సిద్ధాంతమును అసలు మొదలే అంగీకరింపదు. అయితే విఘ్నములకు జంకక, ప్రతిబంధములను లెక్కచేయక, భగవంతునిపై పరిపూర్ణ విశ్వాసము కలిగి కర్తవ్యమునకు పూనుకునేటప్పుడు మాత్రమే ఎవరికైనా మోక్షం లభిస్తుంది. కాబట్టి ధైర్యమును విడనాడవలదు అనేది గీత యొక్క ప్రప్రథమ ఆదేశము. సాధకుడు ఈ విషయంలో అతి జాగరూకుడై పిరికితనాన్ని దులిపివేసి విఘ్నములకు జంకక, అధైర్యమునకు తావీయక, సర్వేశ్వరుని పైనను సద్గురువు పైనను తన పైనను పరిపూర్ణ విశ్వాసం ఉంచుకొని పరమార్థ పదమున ముందుకు సాగిపోవలెను. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.